ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు చదువుతున్నది ఎన్ మణి. ముఖ్యాంశాలు. విశాఖలోని ఆర్కే బీచ్లో నేవీ డే సందర్భంగా నిర్వహించిన భారత నౌకాదళ వాయు విభాగం విన్యాసాలు ఆకట్టుకున్నాయి. రాష్ట్రంలో విమానాశ్రయాల ఏర్పాటుతో వేల మందికి ఉపాధి లభిస్తుందని కేంద్ర మంత్రి కింజరాపు రామ్మోహన్ నాయుడు పేర్కొన్నారు. ప్రైవేటు విద్యా సంస్థలకు దీటుగా ప్రభుత్వ విద్యా సంస్థలను అభివృద్ది చేస్తున్నామని మంత్రి నారా లోకేష్ అన్నారు. గ్రామీణ ప్రాంతాల అభివృద్దిపై కూటమి ప్రభుత్వం ప్రత్యేక దృష్టి సారించిందని మంత్రి కందుల దుర్గేష్ తెలిపారు. వార్తల వివరాలు. విశాఖలోని ఆర్కే బీచ్లో నేవీ డే సందర్భంగా ఈ రోజు నిర్వహించిన భారత నౌకాదళ వాయు విభాగం విన్యాసాలు అందరినీ ఆకట్టుకున్నాయి. సాగర తీరంలో యుద్ద విమానాలు, నౌకలు, హెలికాప్టర్లు, ట్యాంకర్లు సందడి చేశాయి. దాదాపు ఎనిమిది వేల అడుగుల ఎత్తు నుంచి పారాషూట్ సహాయంతో జాతీయ జెండా, నేవీ జెండాను ఎగురవేయడం ప్రత్యేక ఆకర్షణగా నిలిచింది. ఉగ్రవాదుల నుంచి బందీలను రక్షించే సమయంలో యుద్ద విన్యాసాలు, సముద్రంలో చిక్కుకున్న వారిని హెలికాప్టర్ల సాయంతో రక్షించే విధానం ప్రదర్శించిన తీరు అబ్బురపరిచింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు హాజరై విన్యాసాలను తిలకించారు. ఈ కార్యక్రమంలో Eastern Naval Command flag officer vice admiral Rajesh Pendharkar పాల్గొన్నారు. రాష్ట్రంలో విమానాశ్రయాల ఏర్పాటుతో వేల మందికి ఉపాధి లభిస్తుందని కేంద్ర పౌర విమానయాన శాఖ మంత్రి కింజరాపు రామ్మోహన్ నాయుడు పేర్కొన్నారు. శ్రీకాకుళం జిల్లా బారువ ప్రభుత్వ జూనియర్ కళాశాలలో ఈరోజు ప్రభుత్వ విప్, ఎమ్మెల్యే డాక్టర్ అశోక్తో కలిసి కేంద్ర మంత్రి మధ్యాహ్న భోజన పథకాన్ని ప్రారంభించారు. ఈ సందర్భంగా విద్యార్థులతో కలిసి మధ్యాహ్న భోజనం చేశారు. అనంతరం ఏర్పాటు చేసిన సభలో రామ్మోహన్ నాయుడు మాట్లాడుతూ ప్రభుత్వ జూనియర్ కళాశాలల్లో విద్యార్థులకు పౌష్టికాహారం అందించడమే లక్ష్యంగా వారికి ఈ పథకాన్ని అమలు చేస్తున్నామన్నారు. శ్రీకాకుళం జిల్లాలో కూడా విమానాశ్రయం ఏర్పాటు చేయనున్నామని, రాష్ట్రంలో ఏర్పాటు చేయనున్న విమానాశ్రయాలతో ఆయా ప్రాంతాలు అభివృద్ది చెందుతాయని కేంద్ర మంత్రి పేర్కొంటూ,
మన శ్రీకాకుళం జిల్లాలో కూడా ఒక ఎయిర్పోర్ట్ నిర్మించాలని, దేశంలో ఎంతో మంది వెనకబడినటువంటి ప్రాంతాల నుంచి కూడా మాకు ఎయిర్పోర్ట్ ఇవ్వండి, మేము కూడా అభివృద్ధి చెందడానికి అవకాశం ఉంటుంది. మన జిల్లా మీద కూడా ఫోకస్ పెట్టి ఇక్కడ ప్రత్యేకంగా చేయాలని నా వంతుగా కృషి చేస్తున్నాను. ఈ రోజు మధ్యాహ్న భోజనం పథకం పెట్టాం. పౌష్టికమైనటువంటి ఆహారం, మీరు ఫిజికల్ గా కూడా ఫిట్ గా ఉండాలంటే న్యూట్రిషియస్ ఫుడ్ తినాలి. మధ్యాహ్నం భోజనం లేనందువల్ల ఇంటర్ చదువుతున్నటువంటి స్టూడెంట్స్ ఆ సమయానికి భోజనం కోసం ఎక్కడికో వెళ్ళడం, మళ్ళీ తిరిగి కాలేజీకి రాకపోవడం.
ప్రైవేటు విద్యా సంస్థలకు ధీటుగా ప్రభుత్వ కళాశాలలు, స్కూళ్లను తీర్చిదిద్దేందుకు శక్తివంచన లేకుండా కృషి చేస్తున్నామని రాష్ట్ర విద్యా, IT, electronic శాఖల మంత్రి నారా లోకేష్ పేర్కొన్నారు. ఎన్టీఆర్ జిల్లా విజయవాడ పాయకాపురంలోని ప్రభుత్వ జూనియర్ కళాశాలల్లో ఇంటర్మీడియట్ విద్యార్థులకు డొక్కా సీతమ్మ మధ్యాహ్న భోజన పథకాన్ని మంత్రి ఈరోజు లాంఛనంగా ప్రారంభించారు.
ఈ సందర్భంగా ఇంటర్ ద్వితీయ సంవత్సరం విద్యార్థినులతో లోకేష్ ముఖాముఖి కార్యక్రమం నిర్వహించారు. రానున్న రోజుల్లో విద్యా వ్యవస్థలో విప్లవాత్మక మార్పులు తెచ్చే దిశగా కృషి చేస్తున్నామని, ప్రభుత్వం కల్పిస్తున్న అవకాశాలను అందిపుచ్చుకుని ఉత్తమ ఫలితాలు సాధించాలని విద్యార్థినులకు మంత్రి సూచించారు. అనంతరం పాత్రికేయులతో మాట్లాడుతూ ఇంటర్మీడియట్ పాఠ్య ప్రణాళికలో సమూల మార్పులు తెస్తున్నట్టు వెల్లడిస్తూ,
జూనియర్ కళాశాలలో ఉచితంగా టెక్స్ట్ బుక్స్ మనం అందజేస్తాం జరిగింది. ఇప్పుడు ప్రధానంగా మధ్యాహ్న భోజనం కూడా పిల్లలకి ప్రభుత్వం అందజేస్తాం జరుగుతుంది. నాలెడ్జ్ ఎకానమీలో హెచ్ఆర్డి మినిస్ట్రీ అనేది చాలా కీలకమైన పాత్ర వహిస్తుంది. ఆ అవకాశం నాకు గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు మంత్రిగా నాకు ఇచ్చారు. కేజీ నుంచి పీజీ వరకు విద్యను ఎట్లా బలోపేతం చేయాలి, కొత్త సంస్కరణలు ఎట్లా తీసుకురావాలి, ఇతర రాష్ట్రాల్లో ఇతర దేశాల్లో ఎలాంటి కరికులం పాటిస్తున్నారు, దాన్ని ఎట్లా చేయాలి దానిపైన కూడా అనేక చర్చలు జరిగినాయి. గత ప్రభుత్వం లాగా ఏకపక్ష నిర్ణయాలు మేము తీసుకోవట్లేదు. వాళ్ళకి ఏం కావాలో తెలుసుకున్న తర్వాతనే నిర్ణయాలు తీసుకుంటాం జరుగుతుంది.
తెలుగులో ప్రభుత్వ ఉత్తర్వులు విడుదల చేయాలని ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం అధికారికంగా నిర్ణయం ప్రకటించడం పట్ల మాజీ భారత ప్రధాన న్యాయమూర్తి ఎన్వి రమణ ఈరోజు ఒక పత్రికా ప్రకటనలో హర్షం వ్యక్తం చేశారు. మాతృభాషలో విద్యను అభ్యసించేందుకు అవకాశం కల్పించడం ద్వారా విద్యార్థులలో సృజనాత్మకత, భావ వ్యక్తీకరణ మరింత పెరుగుతాయని, అభివృద్ది దిశగా సమాజాన్ని నడిపేందుకు ఇది ఒక గొప్ప మార్గదర్శకంగా ఉంటుందని పేర్కొన్నారు. ప్రజల భాషలో పరిపాలన జరగడం ప్రజాస్వామ్యంలో మరింత బలమైన చిహ్నమని తెలిపారు. ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు వింటున్నారు.
ఖచ్చితమైన సమాచారం, నిష్పాక్షికమైన విశ్లేషణలు, విశ్వసనీయ వార్తా ప్రసారాలకు వేదిక ఆకాశవాణి. దేశ ఆర్థిక, రాజకీయ, సామాజిక, సాంస్కృతిక అంశాలకు సంబంధించిన నిరంతర వార్తా విశేషాల కోసం ఆకాశవాణి సామాజిక మాధ్యమ వేదికలైన news on air YouTube channel ను, news on air dot gov dot in website ను, ట్విట్టర్ లో ఆల్ ఇండియా రేడియో న్యూస్ ను వీక్షించండి. తెలుగు ప్రాంతీయ వార్తా విశేషాల కోసం ఆకాశవాణి న్యూస్ విజయవాడ మరియు Akashvani news Visakhapatnam YouTube channels ను వీక్షించండి.
సాంకేతికతను ఉపయోగించి గంజాయిపై ఉక్కుపాదం మోపుతున్నామని హోంమంత్రి వంగలపూడి అనిత అన్నారు. అనకాపల్లి జిల్లా సబ్బవరం పోలీస్ స్టేషన్లో హోంమంత్రి ఆకస్మికంగా ఈరోజు తనిఖీ చేశారు. గంజాయి రవాణాపై కఠినంగా వ్యవహరించాలని ఈ సందర్భంగా పోలీసులను ఆదేశించారు. అంతకుముందు సబ్బవరం ప్రభుత్వ జూనియర్ కళాశాలలో మధ్యాహ్న భోజన పథకాన్ని ప్రారంభించిన సందర్భంగా అక్కడ విద్యార్థులతో మంత్రి మాట్లాడుతూ విద్యార్థులు క్రమశిక్షణతో చదువులో రాణించాలని సూచించారు. గంజాయి రవాణా, గంజాయి సాగు లేకుండా ఈగల్ యాక్షన్ టీం రంగంలోకి దిగిందని పేర్కొన్నారు.
గ్రామీణ ప్రాంతాల అభివృద్దిపై కూటమి ప్రభుత్వం ప్రత్యేక దృష్టి సారించిందని రాష్ట్ర పర్యాటక, సాంస్కృతిక, సినిమాటోగ్రఫీ శాఖ మంత్రి కందుల దుర్గేష్ పేర్కొన్నారు. తూర్పుగోదావరి జిల్లా కడియం మండలం కడియపులంక గ్రామం జాతీయ రహదారి కాల్వగట్టు నుంచి ఏటిగట్టు వరకు కోటి ఎనభై ఐదు లక్షల రూపాయలతో నిర్మించబోయే రహదారిని మంత్రి దుర్గేష్ శాసనసభ్యులు గోరంట్ల బుచ్చయ్య చౌదరితో కలిసి శంకుస్థాపన చేశారు. ఈ సందర్భంగా మంత్రి మాట్లాడుతూ ఈ రహదారి నిర్మాణానికి పర్యాటక శాఖ నిధులను కూడా కేటాయించడం చాలా సంతోషకరమన్నారు. రాష్ట్ర అభివృద్దే ధ్యేయంగా ప్రభుత్వం సమర్థవంతంగా పనిచేస్తోందని, రాష్ట్రంలోని అన్ని ప్రాంతాలలో రహదారుల నిర్మాణానికి ప్రభుత్వం నిధులు సమకూర్చిందని తెలిపారు. కూటమి ప్రభుత్వం అధికారంలోకి రాగానే గుంతలు లేని రహదారులే లక్ష్యంగా పనిచేస్తోందని తెలియజేస్తూ,
ఇవాళ ఈ ప్రభుత్వం అభివృద్ధి ధ్యేయంగా నడుస్తున్నటువంటి ప్రభుత్వం. రాష్ట్రంలో ఎన్ఆర్ఈజీఎస్ నిధుల నుంచి అన్ని ప్రాంతాల్లోనూ కూడా పవన్ కళ్యాణ్ గారు పెద్ద ఎత్తున నిధుల్ని అందరికీ సమకూర్చడం జరిగింది. దాని ద్వారా రాష్ట్రంలో రోడ్లన్నీ కూడా అద్భుతంగా తయారవుతున్నాయి. మరో పక్కన పాట్ హోల్ ఫిల్లింగ్ చేస్తూ ముందు రిపేర్లు చేస్తా ఉన్నాం. త్వరలో నిధులు వచ్చిన తర్వాత కొత్త రోడ్లు వేసేదానికి కూడా ముఖ్యమంత్రి గారు సిద్ధంగా ఉన్నారు.
తిరుమల శ్రీ వెంకటేశ్వర స్వామి వారి వైకుంఠ ఏకాదశి దర్శన టోకెన్లను జారీ చేయనున్న కేంద్రాల్లో ఏర్పాట్లు వేగవంతంగా జరుగుతున్నాయని తిరుమల తిరుపతి దేవస్థానం చైర్మన్ బీఆర్ నాయుడు పేర్కొన్నారు. సర్వదర్శన టోకెన్ల జారీ కౌంటర్లలో ఏర్పాట్లను తిరుపతిలో ఈరోజు ఆయన పరిశీలించారు. ఈ టోకెన్లను జారీ సమయంలో తోపులాటలు చోటు చేసుకోకుండా చర్యలు తీసుకోవాలని టీటీడీ సిబ్బందిని చైర్మన్ ఆదేశించారు. ఈ సందర్భంగా ఆయన పాత్రికేయులతో మాట్లాడుతూ తిరుపతిలో ఎనిమిది కేంద్రాల్లో, తిరుమలలో ఒక కేంద్రంలో మొత్తం తొంభై ఒక్క కౌంటర్ల ద్వారా దర్శన టోకెన్లను జారీ చేస్తున్నామని తెలిపారు. వైకుంఠ ఏకాదశి ఏర్పాట్లకు సంబంధించి ఎప్పటికప్పుడు కార్యనిర్వహణ అధికారి, ఇతర అధికారులతో సమీక్ష చేస్తున్నట్టు స్పష్టం చేశారు. గ్రామ స్థాయిలో భూ వివాదాలను పరిష్కరించడమే ప్రధాన లక్ష్యంగా రెవెన్యూ సదస్సులు నిర్వహిస్తున్నామని రాష్ట్ర కార్మిక శాఖ మంత్రి వాసంశెట్టి సుభాష్ పేర్కొన్నారు. డాక్టర్ బీఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా రామచంద్రాపురం మండలం నెలపర్తిపాడు గ్రామంలో ఈరోజు జరిగిన రెవెన్యూ సదస్సులో మంత్రి పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ గ్రామ స్థాయిలో గత నెల ఆరున ప్రారంభమైన రెవెన్యూ సదస్సులు ఈ నెల ఎనిమిదవ తేదీ వరకు కొనసాగుతాయని, రైతులు ప్రభుత్వ కార్యాలయాల చుట్టూ తిరగవలసిన అవసరం లేకుండా ప్రజల వద్దకే అధికారులు వెళ్లి సమస్యలను పరిష్కరించేలా చేస్తున్నామన్నారు. వ్యవసాయ పనిముట్లను సబ్సిడీలో రైతులకు అందిస్తామని వ్యవసాయ శాఖ మంత్రి కె అచ్చెన్నాయుడు పేర్కొన్నారు. గుంటూరులో నిర్వహించిన ఒక కార్యక్రమంలో ఈరోజు మంత్రి పాల్గొని మాట్లాడుతూ యాంత్రీకరణను ప్రోత్సహిస్తామని వెల్లడించారు. కూటమి ప్రభుత్వం వ్యవసాయ రంగానికి అధిక ప్రాధాన్యత ఇస్తుందని, యాంత్రీకరణను ప్రోత్సహిస్తామని అన్నారు.
వార్తలు ముగించే ముందు ముఖ్యాంశాలు మరోసారి. విశాఖలోని ఆర్కే బీచ్లో నేవీ డే సందర్భంగా నిర్వహించిన భారత నౌకాదళ వాయు విభాగం విన్యాసాలు ఆకట్టుకున్నాయి. రాష్ట్రంలో విమానాశ్రయాల ఏర్పాటుతో వేల మందికి ఉపాధి లభిస్తుందని కేంద్ర మంత్రి కింజరాపు రామ్మోహన్ నాయుడు పేర్కొన్నారు. ప్రైవేటు విద్యా సంస్థలకు దీటుగా ప్రభుత్వ విద్యా సంస్థలను అభివృద్ది చేస్తున్నామని మంత్రి నారా లోకేష్ అన్నారు. ప్రాంతీయ వార్తలు ఇంతటితో సమాప్తం. రాత్రి ఎనిమిది గంటల ముప్పై నిమిషాలకు జాతీయ వార్తలు వింటారు.